హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. మార్నింగ్ న్యూస్కు స్వాగతం. ఈరోజు ప్రధాన అంశాలు ఏందో చూద్దాం. ముఖ్యంగా స్థానిక సంస్థల విద్య, వైద్య రంగంలో కూడా 42% రిజర్వేషన్ కు అసెంబ్లీలో కూడా తీర్మానం, ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా సునీత విలియమ్స్ 9 నెలల తర్వాత రేపు ఉదయం 3 గంటల 27 నిమిషాలకు కూడా భూమి మీదకి రాబోతుంది. మహబూబ్ నగర్ సంబంధించిన ఎడిషన్ ప్రధాన వార్తలు మనం చూద్దాము. ముఖ్యంగా ఈనాడు దినపత్రిక మనం చూసినట్లయితే తొలగని చీకట్లు, ఆగని ప్రమాదాలు అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ మన తాజాగా ఆదివారం అర్ధరాత్రి దాటాక జడ్చర్ల మహబూబ్ నగర్ సర్వీస్ రోడ్లో చీకటి వల్ల ఏమీ కనిపించకపోవడంతో సరుకు రవాణా వాహనం పక్కన ఉన్న కాల్వల్లోకి దూసుకుపోయింది. ఈ క్రమంలో కాల్వ పైకప్పు సిమెంట్ దిమ్మెలు పగిలిపోయాయి. కాలువలో ఇరుకపోవడంతో వాహనం బోల్తా పడగా నిలిచిపోయింది. ఇలాంటి ప్రమాదాలు నిత్యం జరుగుతున్నాయి. ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించినప్పటికీ కూడా నుంచి కింద ఇరువైపుల నుంచి సర్వీసు రోడ్లు, విద్యుత్ దీపాలు ఏర్పాట్లు చేయలేదు. ఇక్కడ విద్యుత్ దీపాలు ఏర్పాట్ల బాధ్యత జాతీయ రహదారి టోల్ వసూలు చేసే సంస్థదే. ఆ సంస్థ ప్రతినిధులు తాము వంతెన నిర్మించే సమయంలో విద్యుత్ దీపాల ఏర్పాట్ల బాధ్యత ప్రతిపాదన లేదని, ఆ పనిని పురపాలకే చేయాలని చెబుతున్నారు. వంతెన ఇరువైపులా ప్రతి నెలలో ప్రమాదాలు జరుగుతున్నాయంటూ కూడా ప్రధానంగా చూడవచ్చు. ఇది టోల్ వారికి మరి అక్కడున్న మున్సిపాలిటీకి ఇద్దరి మధ్య యుద్ధం జరుగుతుందని చెప్పట్టు, ఇద్దరు మీరంటే మీరంటూ కూడా ఒకరిపై ఒకరు నిందలు వేసుకొని అక్కడ విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయకపోవడంతో ఈ ప్రమాదాలు జరుగుతున్నాయంటూ కూడా ప్రధానంగా ఈ అంశం చూడవచ్చు. ముఖ్యంగా మరొక అంశం ప్రాణాలు పణంగా బెట్టింగ్. ముఖ్యంగా మన భారతదేశంలో ఈ బెట్టింగ్ వల్ల యావత్ యూత్ అంతా కూడా ఈ బెట్టింగ్ మాయాజాలంలో పడి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా వారం రోజుల నుంచి కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో విస్తృతంగా ఈ బెట్టింగ్ యాప్లపై ప్రమోషన్ చేస్తున్న వారిపై కూడా కేసులు నమోదు చేస్తున్నారు. అటు సజ్జనార్కు తోడుగా అక్కడ అన్వేష్ ఏదైతే యూట్యూబర్ ఉన్నాడో, ఫేమస్ టూరిస్ట్ యూట్యూబర్, ఆయన గత నెల నుంచి కూడా దీనిపై యుద్ధమే ప్రకటించాడు. ఈ నేపథ్యంలో కూడా సజ్జనారు అతనికి తోడై విస్తృతంగా ప్రచారం చేసి ఈ యూట్యూబ్ వాళ్ళపై కూడా చర్యలు తీసుకునే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో కూడా గత 3 రోజుల నుండి కూడా విస్తృతంగా ఈ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసే యూట్యూబర్స్ పై కూడా చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో నిజంగా భారతదేశంలో ఈ బెట్టింగ్ యాప్స్ ని నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నువ్వు ఎంతసేపటికి కూడా యూత్ ఈ బెట్టింగ్ యాప్స్ కు కనెక్ట్ అయ్యి వాళ్ళ జీవితాలను పణంగా పెట్టుకొని జీవితాలను నాశనం చేసుకుంటున్నారు తప్ప దీని ఎందుకు ఈ బెట్టింగ్ యాప్స్ ఆడడం వల్ల ఉపయోగం ఏంది? వాళ్ళకు తెలుసు ఖచ్చితంగా ఈ బెట్టింగ్ యాప్స్ లో ఖచ్చితంగా గెలవలేమని కూడా తెలుసు. కానీ ఈ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసే వాళ్ళే నిజంగా నేరస్తులు ఈనాడు. ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయకపోతే ఆ బెట్టింగ్ యాప్స్ గురించి ఎవరికి తెలియదు. ఎంతసేపు ఇవి వాళ్ళను ఫాలో అయ్యే వ్యక్తులు వాళ్ళ మోజులో పడి ఖచ్చితంగా గెలుస్తామేమో, రాత్రికి రాత్రి కోటీశ్వర్లు అయిపోతామేమో అనే ఆలోచనతోటి కూడా ఈ బెట్టింగ్ వైపు యూత్ కూడా కనెక్ట్ అవుతున్న నేపథ్యము. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా విపరీతంగా ఈ బెట్టింగ్ మాయాజాలం పెరిగిపోయిందని చెప్పవచ్చు. రేపు రానున్న రోజుల్లో కూడా ఐపీఎల్ రాబోతుంది. విస్తృతంగా కూడా ఈ బెట్టింగ్ యాప్స్ మోజులో పడి కూడా జీవితాలను పణంగా పెడుతున్నా ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏందని కూడా అగమ్య గోచరంగా దోస్తా ఉంది. ముఖ్యంగా ఈ ఐపీఎల్ సీజన్ లో కూడా కొన్ని వేల కోట్ల బెట్టింగ్స్ నడుస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ఐపీఎల్ సీజన్ లోనే ఇది కట్టడి చేయకపోతే రానున్న భవిష్యత్తులో మరిన్ని ఆత్మహత్యలు కూడా చూడవచ్చు. ముఖ్యంగా ప్రతి ఐపీఎల్ బెట్టింగ్ సీజన్ అయిపోయిన ఒక వారం రోజులు అక్కడ ఆత్మహత్యలు, ఇక్కడ యువకుడు ఆత్మహత్యలు, ట్రైన్ పట్టాల కింద ఆత్మహత్యలు అంటూ విపరీతమైన వార్తలు మనం గమనిస్తూనే ఉంటాము. ఈ ఐపీఎల్ సీజన్ అయిన ప్రతిసారి ఇదే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆత్మహత్యలు విస్తృతంగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ ఐపీఎల్ సీజన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులకు విపరీతంగా బలవంతము, ఫోన్లు చేసుకోము, ఇవి కొనసాగుతూ ఉంటాయి. ఈ ఐపీఎల్ సీజన్ అయిపోయిన బట్టి ఆ వారం రోజులు కూడా విపరీతంగా ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు యువకులు. ముఖ్యంగా ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు చొరవ తీసుకొని భారతదేశంలో బెట్టింగ్ యాప్స్ నిషేధిస్తే తప్పితే ఇది ఇప్పటికిప్పుడు బంద్ అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు, కేసులు పెడుతున్నారు, లాభం ఏముంది? ఈ ప్రోత్సహించే వాళ్ళు ఈ యూట్యూబర్స్ ద్వారా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో కూడా విస్తృతంగా వాళ్ళు ప్రీమియం కట్టించుకొని మరి వాళ్ళు ఖచ్చితంగా ఈ గేమ్ ఆడితే మీరు గెలుస్తారంటూ కూడా వాళ్ళని విస్తృతంగా ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఈ ప్రలోభాలకు గురి చేయడంతో వాళ్ళు అరే మనం ఈ రోజు 1000 రూపాయలు పెడితే రేపు ఖచ్చితంగా 10,000 సంపాదించవచ్చు అనే ఒక ప్రలోభాలకు గురవుతా ఉన్నారు. ఒకటికి ఒకటి లక్ష, 2 లక్షలు ఇట్లా ఎంతో మంది ఈ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో కొన్ని వందల మంది కూడా ఈ బెట్టింగ్ యాప్స్ కు బలై ప్రాణాలు తీసుకున్న పరిస్థితి ఉంది. అది చేయకుండా కనీసం ఈ ప్రభుత్వాలన్నా సోయి ఉండాలి కదా. ప్రభుత్వాలకు ఎంత ఏదైనా సోయి లేకుండా ఖచ్చితంగా వాళ్ళ ప్రభుత్వాలు ఖచ్చితంగా ట్యాక్సీ వెళ్తుంది. ఆ ట్యాక్సీ రూపంలో కూడా కొన్ని వేల కోట్లు దండుకుంటున్నారు తప్పితే యువకుల ప్రాణాలు బలి తీసుకుంటుందనే ఆ సోయి కూడా లేదు ప్రభుత్వాలకు. ముఖ్యంగా చేయవలసింది ప్రభుత్వాలే ఖచ్చితంగా ఇక్కడ బెట్టింగ్ యాప్స్ ను నిషేధించాలి. ఇక్కడ ఓపెన్ కాకుండా ఆ బెట్టింగ్ యాప్ ఇక్కడ రన్ను కాకుండా వాళ్ళు కఠినతరమైన చట్టాలు కూడా తేవాల్సిన అవసరం ఉంది. లేదంటే రానున్న సమీప భవిష్యత్తులో కూడా ఈ యువత నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. ఒకవైపు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా యువత మందుకు బానిసలయ్యారు. దీనికి తోడు ఆ మందుకు బానిస కావడం, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, రాత్రికి రాత్రి ఎక్కడ సంపాదిస్తామని బెట్టింగ్ లో పెడతా ఉంటారు. ఒకవైపు మందు, మరొక వైపు బెట్టింగ్. యువతను ఒక చట్రంలో బిగించి వాళ్ళు ఎటు పోలేని పరిస్థితి అయిపోయింది. ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా బెట్టింగ్ యాప్స్ను, లిక్కర్ను బ్యాన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏ ప్రభుత్వాలు వచ్చి చేస్తావో మనం మున్ముందు చూడవచ్చు. ముఖ్యంగా దీని గురించి మహబూబ్నగర్ చెందిన ఒక యువకుడు స్నేహితులు ఫైనాన్స్ వారి నుంచి 60 లక్షల వరకు అప్పు చేశాడు. తన డబ్బులు కూడా కలిపి బెట్టింగ్ లో పెట్టాడు. డబ్బంతా పోవడంతో సకాలంలో తిరిగి చెల్లించలేక ఈ నెల మొదటి వారంలో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. 3 రోజుల క్రితం బాల్నగర్ మండలానికి చెందిన ఓ యువకుడు ఆన్లైన్ బెట్టింగ్ తో నేరస్తుడిగా మారాడు. తన అత్త బ్యాంకు ఖాతా నుంచి ఆమెకు తెలియకుండా 24 నుంచి 50 లక్షలు విడతల వారీగా డ్రా చేసి ఆన్లైన్ బెట్టింగ్ లో పెట్టి నష్టపోయాడు. అతడిపై కేసు నమోదైంది. ఖరీదైన బైకులు, కార్లు, బ్రాండెడ్ దుస్తులు, పెద్ద హోటల్లో విందు వినోదాలు, విమాన ప్రయాణాలు, విహార యాత్రలు ఇవి నేటి యువత కలలు. నేటి సౌకర్యాలకు కష్టపడి సంపాదించట్లే. బెట్టింగ్లు, క్రిప్టో కరెన్సీ పెట్టుబడి పెట్టి సులభంగా కోట్ల రూపాయలు కావాలనుకుంటున్నారు. ఇలా ఉమ్మడి జిల్లాలో వేలాది మంది యువకులు పక్కదారి పట్టి లక్షల్లో అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన యూట్యూబర్ల అరెస్టుకు రంగం సిద్ధమవుతున్న నేపథ్యంలో న్యూస్ టుడే ప్రత్యేక కథనం. ఉమ్మడి జిల్లా ఆన్లైన్ బెట్టింగ్లతో నష్టపోతున్న, ప్రాణాలు తీసుకుంటున్న వారి సంఖ్య వందల్లో ఉంటున్న ఠాణాల్లో కొన్నే కొన్నే కేసులు నమోదవుతున్నాయి. బెట్టింగ్ కు పాల్పడుతున్న వారిలో 20 నుంచి 30 ఏళ్ల వరకు యువకులే అత్యధికంగా ఉంటున్నారు. మొదట 500, 1000 పెట్టి రమ్మి, ఇతర గేములు ఆడుతూ కొంత సంపాదిస్తూ తర్వాత వరుసలా మారి బానిసగా మారి అప్పులు చేసి భారీ పెట్టుబడులు నష్టపోతున్నారు. పాత అప్పులు తీర్చేందుకు ప్రైవేటు ఫైనాన్స్లు 5 రూపాయల నుంచి 10 రూపాయల వడ్డీకి లక్షల అప్పులు తీసుకుంటున్నారు. తిరిగి చెల్లించకపోతే ఫైనాన్స్ వాళ్ళు తీవ్రమైన ఒత్తిడి తెస్తున్నారు. ఏం చేయాలో తెలియక ఇంట్లో చెప్పకుండా ప్రాణాలు తీసుకుంటున్నారు అంటూ కూడా ప్రధానంగా చూడవచ్చు. ఇది మహబూబ్ నగర్ లో ఉన్న పరిస్థితి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని, ఇది ఒక మహబూబ్ నగర్ కు సంబంధించిన వార్తే కాదు, యావత్ దేశానికి సంబంధించిన వార్త, యావత్ రాష్ట్రాలకు సంబంధించిన వార్త. తక్షణమే ఇలాంటి బెట్టింగ్ యాప్లను నిషేధించే, అయితే ఇక్కడ ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ రాష్ట్రంలో రాకపోతే వేరే రాష్ట్రం ఐడీలతో ఓపెన్ చేసుకొని బెట్టింగ్ ఆడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకే దేశం మొత్తం కూడా ఈ బెట్టింగ్ యాప్లను బ్యాన్ చేసినట్లయితే, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతసేపు లిక్కర్ లిక్కర్ లేకపోతే ప్రభుత్వాలు నడవట్లేదు అని చెప్తారు. గుజరాత్ చూసి నేర్చుకోవచ్చు కదా. గుజరాత్ లో లిక్కర్ బంద్ ఉంది. ఆ గుజరాత్ లో ఎలా డెవలప్ అవుతుంది దాని గురించి ఆలోచన చేయరు. ఈ లిక్కర్ ఉంటేనే ప్రభుత్వాలు నడుస్తున్నాయి, లిక్కర్ అమ్ముకుంటేనే ప్రభుత్వాలు నడుస్తున్నాయని ఊదాగొట్టి ఒక సైకలాజికల్ గా ప్రజల్ని అదే వైపు మళ్లించి వాళ్ళని ఇంకింత బానిసలు చేసి అరే మేము తాతే గానీ ప్రభుత్వాలు నడుస్తలేదేమో అనే పరిస్థితికి తెలుగు రాష్ట్రాల్లో తీసుకొచ్చారు. ఎంతసేపు ఆ రాష్ట్రాలకు పోయి చూడండి, ఈ రాష్ట్రాలకు గుజరాత్ పోయి చూడండి. గుజరాత్ లో లిక్కర్ ఎలా బ్యాన్ చేశారు, ఎలా బంద్ ఉంది, ఎందుకు అక్కడ డెవలపింగ్ ఎలా నడుస్తుంది, ఇది కదా చూడాల్సింది.
నువ్వు ఈ బీహార్ ఓ, అస్సాం ఓ, పంజాబ్ ఓ, అక్కడ ఉన్నదేంది? ఈ లిక్కర్ మాదక ద్రవ్యాలే కదా. అంటే ఆ రాష్ట్రాలకు వెళ్ళి నువ్వు పరిశీలించి ఇక్కడ అదే ప్రవేశపెట్టాలని మీ ఉద్దేశమా తెలుగు రాష్ట్రాల్లో? గుజరాత్ పోయి చూడండి మోడల్గా, ఈ లిక్కర్ ఎలా బంద్ చేశారు, ఎలా ఎందుకు అది విస్తృతంగా చాలా త్వరితగతన డెవలపింగ్ జరుగుతూ ఉంది. అది అవసరం లేదు మనకెంతసేపు. ఇక్కడ ఉన్న ప్రజలను బానిసలు చేసి రాజకీయ వ్యూహం, రాజకీయ చదరంగం ఆడాలి తప్పితే వేరే అవసరాలు ఏం లేవు.